Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకంలో మనం చూడొచ్చు, కృష్ణుడు చెబుతారు, దేవదేవుడైన నా మీదనే నీ మనస్సును స్థిరపరచు, నీ బుద్ధినంతా నా కొరకే ఉపయోగించు. ఆ విధంగా నీవు నిస్సందేహంగా నాలోనే సర్వదా నివసిస్తావు. సో మన మనస్సుని బుద్ధిని కనుక భగవంతుడి మీద నిలపగలిగితే మనం భగవంతుడితోటి నివసించినట్లే, సర్వ నిస్సందేహంగా నాలోనే సర్వదా నివసిస్తాం. ఈ శ్లోకాన్ని మనం చదువుదాం ఇప్పుడు మూడు సార్లు ఒక్కొక్క లైన్ని. మయ్యేవ మన ఆదత్స్వ.
మయ్యేవ మన
మయ్యేవ మన ఆదత్స్వ.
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 మయి బుద్ధిం నివేశయ.
మయి బుద్ధి నివేశయ.
మయి బుద్ధిం నివేశయ.
మయి బుద్ధిం నివేశయ.
మయి బుద్ధిం నివేశయ.
మయి బుద్ధి నివేశయ.
మొదటి రెండు లైన్లు చదువుదాం. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ.
మయేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ.
నివసిష్యసి మయ్యేవ.
నివసిష్యసి మయ్యేవ.
నివసిష్యసి మయ్యేవ.
నివసిష్యసి మయ్యేవ.
నివసిష్యసి మయ్యేవ.
అత ఊర్ధ్వం న సంశయః.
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 నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సంశయః.
నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
అత ఊర్ధ్వం న సం
మొత్తం శ్లోకం చదువుదాం. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయి
మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయి
మయేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయి
మయేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
సంశయం అంటే
సంశయం అంటే
సంశయించటం, సందేహం,
సందేహం, డౌట్ అంటాం ఇంగ్లీష్లో. ఊర్ధ్వం అంటే
ఊర్ధ్వం
ఊర్ధ్వం అంటే పైన అని. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థ, సత్వగుణంలో ఉన్న వాళ్ళు పై లోకాలకు వెళ్తారు. మధ్యే తిష్టంతి రాజస, రాజ రజోగుణంలో ఉన్న వాళ్ళు మధ్య లోకాల్లో ఉంటారు. ఆ విధంగా ఊర్ధ్వం అంటే పైన.
పైలోకం.
మన అంటే
అంటే మనము.
తెలుగులో మన అంటే మనము, ఇంగ్లీష్లో మన, సంస్కృతంలో మన అంటే మనస్సు.
మనస్సు.
నా, నా అంటే
లే
లేదు,
లేదు.
హిందీలో నహి అంటారు, సంస్కృతంలో నా, నా అంటే లేదు, కాదు.
ఉమ్.
ఏవ
ఏమంటే ఒక్కడు.
కాదు, ఏవ అంటే ఖచ్చితంగా అట్లా వస్తుంది. మయ్యేవ నా మీద, మనహ మనస్సును, మయ్యి అంటే నా, ఏవ ఖచ్చితంగా నా మీదే, మన మనస్సును, ఆదత్స్వ స్థిరపరచు, మయి నా మీద, బుద్ధి బుద్ధిని, నివేశయ ఉపయోగించు. ఆ విధంగా మనసుని బుద్ధిని నా మీద నిలిపితే నివసిష్యసి నీవు నివసిస్తావు, మయి నాలోనే, ఏవా నిశ్చయముగా, అత ఊర్ధం తరువాత, అత ఊర్ధం అంటే ఇక్కడ ఆ పైన అంటే తర్వాత, నా సంశయ, సందేహం లేదు. నువ్వు అనుమానించొద్దు, నువ్వు సందేహం అవసరం లేదు. నువ్వు కనుక నీ మనసుని బుద్ధిని నా మీద నిలిపితే నువ్వు నా దగ్గరకు వస్తావు, నాలో నా దగ్గరే జీవిస్తావు అని భగవంతుడు ఇక్కడ ప్రతిజ్ఞ చేస్తున్నారు. ప్రతిజ్ఞ కాదు, ఆయనకి ఆ విశ్వాసాన్ని ఇస్తున్నారు. దేవదేవుడైన నా మీదనే, ఏ పదం? సంస్కృత పదం నా మీదనే. నా మీదనే అంటే మయ్యేవ, నీ మనస్సును. ఏ పదం మనస్సును అంటే?
మన.
మన, మయ్యేవ మన స్థిరపరచు. స్థిరపరచు అంటే ఆదత్స్వ, నీ బుద్ధినంతా, మయి బుద్ధి,
అదస్వ.
మయి బుద్ధి
బుద్ధి నా కొరకే మయి ఉపయోగించు, నివేశయ.
నివేశయ.
ఆ విధంగా నీవు నిస్సందేహంగా, ఏ పదం నిస్సందేహంగా?
సంశయ సంశయ న సంశయ.
నిశ్చయం.
నా సంశయ, నాలోనే సర్వదా నివసిస్తావు. నివసిష్యసి మయ్యేవ. ఈ విధంగా మనం మనస్సుని, మన మనసు అంతా ఎప్పుడు వేరు వేరు చోట్లకి వెళ్తుంది. సంక్రాంతికి సినిమాలు రిలీజ్ అయినాయి, లేకపోతే కనుమ రోజు ఆ ఏమేమి ఎక్కడ ఏమేమి తినాలనో పిండి వంటల మీదకి, ఇట్లా మనసు ఎప్పుడు వేరు వేరు చోట్లకి వెళ్తూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి భగవంతుడి నామం మీద, భగవంతుడి కథల మీద, భగవంతుడి యొక్క ఆ లీలల మీద నిలుపుతూ ఉండాలి. ఆ విధంగా నిలిపితే బుద్ధిని మనసుని అప్పుడు మనం నిస్సందేహంగా భగవంతుడిలోనే సర్వదా నివసిస్తామని చెబుతున్నారు ఇక్కడ. మయ్యేవ మన ఆదస్వ, నీ మనసుని నా మీద స్థిరపరచు. మయీ బుద్ధిం నివేశయ, నీ బుద్ధిని నా కోసం ఉపయోగించు. అలా చేస్తే నివసిష్యసి మయ్యేవ, ఆ విధంగా నువ్వెప్పుడూ నాలోనే ఉంటావు. అత ఊర్ధ్వం, ఆ తర్వాత నా సంశయ, నీకు ఎటువంటి సందేహం వద్దు. ఓకే, మూడు సార్లు చదువుదాం. మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
రావణ సంశయ.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
మయేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః.
లే. అరే.
ఎవరైనా కంఠస్థం చేసినట్లయితే చెప్పండి మీరు, ఒకరి తర్వాత ఒకరు.
నేను చెప్తాం ప్రభుజీ.
ఆ, చెప్పండి.
మయేవ మన ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ ఆత ఊర్ధ్వం న సంశయః.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చెప్పాను.
ఆ, చెప్పండి త్రివేణి.
మయ్యేవ మన అద్దస్వ మయి బుద్ధిం నివేశయ నివస్యస్యాసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. హరే కృష్ణ.
ఎవరైనా చెప్తారా?
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, హరే కృష్ణ.
చెప్పనా ప్రభుజీ? హరే కృష్ణ.
ఆ, చెప్పండి వరలక్ష్మి గారు.
మయ్యేవ మన ఆదత్స్వ మయి బుద్ధిం నివేశయ
ఐశ్వర్య ఇక్కడ.
అత ఊర్ధ్వం సంశయ.
Very good.
Hare Krishna Prabhuji, ఏమైనా కట్ అవుతుంది, మళ్ళీ జాయిన్ అవుతుంది, కట్ అవుతుంది, జాయిన్ అవుతుంది ప్రభుజీ. మరి మీ మాట వినబడతలేదు.
ఆ, మళ్ళీ ఒకసారి లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వండి.
అచ్చా, సరే సరే ప్రభుజీ, అస్తలేదు.
కుసుమాంబ గారు చెప్తారా?
ప్రభుజీ. ఆ మ- మయ్యేవ మనమ మదస్ మయ్యేవ మన అదస్వ మయి బుద్ధిం నివేశయ నివశస్యసి మయ్యేవ అత అత ఊర్ధ్వం ఊర్ధ్వం స సంశయాః.
చెప్పండి. Very good.
తప్పు పోతే క్షమించండి ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ, నేను చదివేదా?
చెప్పండి.
మయ్యేవ మన అద్ద అద్దస్వ మయి బుద్ధి నివేశయ నివసిష్యసి మయ్యేవ అధ ఊర్ధ్వన సంశయః.
Very good.
తులసమ్మ గారు.
తులసిమ్మ గారు వాళ్ళు రాలేదు ప్రభుజీ, పిల్లలు ఉన్నారు ఇంట్లో.
ఆ, సరే సరే.
హరే కృష్ణ ప్రభుజీ.
ఆ, దేవి గారు చెప్పండి.
మయేవ మద ఆదస్వ మయి బుద్ధిం నివేశయ నివశిష్యసి మయేవ అత ఊర్ధ్వం న సంశయ.
Very good.
Hare Krishna Prabhuji.
Hare Krishna Prabhuji.
Yamuna Mataji చెప్పండి.
మయ్యేవ మన అధస్వ సా మయి మయి బుద్ధి నివేశయ నివశ్యస్య మయి మయేవ అత ఉద్వం న సంశయ. హరే కృష్ణ. హరే కృష్ణ.